Pushpa two cinema Indian box office వద్ద రాబట్టిన వసూళ్లు ఇప్పటి వరకు మరే సినిమాకు సాధ్యం కాలేదు. ముఖ్యంగా బాలీవుడ్లో ఏ స్టార్ హీరో సినిమా రాబట్టలేనంత భారీ స్థాయి వసూళ్లు దక్కించుకున్న Pushpa two cinema O T T streaming కోసం ప్రేక్షకులు, ఫ్యాన్స్, అన్ని వర్గాల వారు వెయిట్ చేస్తున్నారు. బాక్సాఫీస్ వద్ద ఏకంగా పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లు నమోదు చేసిన Pushpa two cinema O T T స్ట్రీమింగ్లోనూ అత్యధిక వ్యూస్ రికార్డును సొంతం చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సినిమా జనవరి చివరి వారంలో ఓటీటీ స్ట్రీమింగ్ మొదలు కాబోతుంది. అతి త్వరలోనే ఈ విషయాన్ని నెట్ఫ్లిక్స్ అధికారికంగా ప్రకటించే అవకాశాలున్నాయి. ఈ మధ్య కాలంలో పెద్ద సినిమాలు, సూపర్ హిట్ అయిన సినిమాలు సైతం నాలుగు నుంచి ఆరు వారాల్లో ఓటీటీ ద్వారా డిజిటల్ ప్రపంచంలో అడుగుపెడుతున్నాయి. Pushpa two సినిమాకు వరల్డ్ బాక్సాఫీస్ వద్ద నమోదవుతున్న కలెక్షన్ల నేపథ్యంలో ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత మాత్రమే స్ట్రీమింగ్ చేయాలని నిర్ణయించారు. అందుకు తగ్గట్లుగానే నెట్ఫ్లిక్స్తో మైత్రి మూవీ మేకర్స్ వారు ఒప్పందం చేసుకున్నారు. గతంలో పుష్ప నాలుగు వారాల్లోనే ఓటీటీ ద్వారా వచ్చింది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేస్తూ దూసుకుపోతుంది. నాలుగు వారాల తర్వాత ఇంకా సాలిడ్ వసూళ్లు నార్త్ నుంచి నమోదవుతున్నాయని తెలుస్తుంది. ఎనిమిది వారాల గడువు జనవరి ఇరవై తొమ్మిది లేదా ముప్పైతో పూర్తి కానుంది. కనుక జనవరి ముప్పై ఒకటో తారీఖున నెట్ఫ్లిక్స్ ద్వారా Pushpa two cinema mass జాతర షురూ కాబోతుంది. రాబోయే రెండు వారాల్లో నమోదు కాబోతున్న వసూళ్లను బట్టి ఏడు వారాల తర్వాత స్ట్రీమింగ్ చేసినా ఆశ్చర్యం లేదు. ప్రస్తుతానికి జనవరి ముప్పై ఒకటో తారీఖుపై మేకర్స్ దృష్టి పెట్టారు. వారం పది రోజుల్లో ఓటీటీ స్ట్రీమింగ్ విషయంపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో సౌత్ సినిమాలు, ముఖ్యంగా తెలుగు సినిమాలు థియేటర్ రిలీజ్ అయిన తర్వాత ఓటీటీ స్ట్రీమింగ్కి ఇన్ని వారాల వెయిటింగ్ చాలా అరుదుగా చూస్తూ ఉన్నాం. Pushpa two cinema ఎనిమిది వారాల్లో బాక్సాఫీస్ రన్ క్లోజ్ అయి డిజిటల్ స్ట్రీమింగ్ కానుంది.